ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థకు చంద్రగ్రహణము ప్రజలకు శనిగ్రహం పట్టింది అందుకోసమే ఈరోజు ఈ రాష్ట్రంలో ఒక సీనియర్ పోలీస్ అధికారి పిఎస్ఆర్ ఆంజనేయులు ఈ రాష్ట్రంలో ఫ్యాక్షనిజాన్ని నక్సలీజాన్ని రౌడీజాన్ని కూకటివేళ్లతో పెకిలించిన సీతారామాంజనేయులు అడిషనల్ డీజీ స్థాయి వ్యక్తిని యాభై రోజులు జైలు పాలు చేయడం జరిగింది అదే కాకుండా సంజయ్ ఐపీఎస్ ఆఫీసర్ అడిషనల్ డీజీ క్యాడర్ ఎనభై ఒక్క అయిపోయింది ఈ రోజు వరకు జైల్లోనే ఉన్నాడు విజయపాల్ అనే మాజీ అధికారి ఒక ఎనభై తొంభై రోజులు జైలు పాలు కావడం జరిగింది అదే కాకుండా సునీల్ కుమార్ ఒక డీజీ స్థాయి కాంతిరాణా టాటా ఐజీ స్థాయి విశాల్ గున్నీ ఒక ఐపిఎస్ ఆఫీసర్ వీళ్ళందరూ కూడా ఈరోజు సస్పెన్షన్లోనే ఉండటం జరిగింది ఇదే కాకుండా రాష్ట్రాన్ని వదిలి పోలీస్ ఆఫీసర్లు ఈ రాష్ట్రం వద్దో రామచంద్ర అని వేరే రాష్ట్రాలకు పోయిన ఐపిఎస్ ఆఫీసర్లను కూడా మనం గమనించవచ్చు విచారణ పేరుతో పీల్చడము ఒకటి రెండు వాయిదాలు చూడము జైలు పంపడం సర్వసాధారణమైపోయింది ఈ ప్రభుత్వానికి ఈ విచారణ వద్దు జైలు వద్దు జైలు కంటే సావే నయము అనుకున్నాడో ఏమో మహానుభావుడు సతీష్ కుమార్ అనే సిఐ ఈరోజు ఆత్మహత్య చేసుకున్నాడో హత్యనే జరిగిందో దీన్ని తేల్చవలసినది ఉంది ఒకవేళ ఇది హత్యనే ప్రభుత్వం భావిస్తే ఇంతవరకు రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ని కానీ రైల్వే పోలీస్ ఆఫీసర్స్ని కానీ ఆ రైల్లో ఉన్న టీసీలను కానీ లేకపోతే ఆ ట్రైన్లో యాభై నాలుగు మంది ప్యాసింజర్లు ఉన్నట్లు తెలుస్తూ ఉంది ఆ బాక్స్లో వాళ్ళను కానీ ఇంతవరకు ఏ ఒక్కరిని కూడా విచారించలేదు ప్రభుత్వము ఏమి భావిస్తుందో ఏమి లేదో మనం ఒకటి గమనిస్తే చంద్రబాబు నాయుడు ఎన్టీ రామారావు నంపినేది ఆయన్నే దండలేసినది ఆయన్నే ఇప్పటి వరకు ఓట్లను దండుకుంటున్నది ఆయన్నే ఆ రకంగానే ఈరోజు ప్రభుత్వమే ఈ అఘాయిత్యానికి పాల్పడి మళ్ళీ ఎవరినెత్తున్నో వారి నెత్తిన ఈ కేసును వెయ్యాలి అన్న దుర్బుద్ధి కూడా ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది అనటంలో ఎలాంటి సందేహం లేదు నిన్న మనం గమనిస్తే సాయంత్రం నాలుగో ఐదుకో ఏదో టైంలో తెలుగుదేశానికి సంబంధించిన పట్టాభి అనే వ్యక్తి ప్రెస్ మీట్ పెట్టి ఆ ప్రెస్లో స్ట్రైట్గా మా పార్టీ పైన నిందలు వేయడం జరిగింది అంటే దాదాపు విచారణను కూడా వాళ్ళ చేతి తీసుకొని తీసుకుని బుక్ రాజ్యాంగం మేరకు వారే ఇలాంటి కార్యక్రమాలకు శ్రీకారం చుడుతున్నారనడంలో ఎలాంటి సందేహం లేదు ఈరోజు రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థకు ప్రజల ప్రాణాలకు భద్రత కల్పించే పోలీస్ వ్యవస్థకే భద్రత లేకుండా పోయింది అనేక మంది జైల్లో పాలవుతున్నారు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు ఆత్మహత్యలు చేసుకోకుండా లేదా హత్యలు జరగకుండా ఈ సమాజంలో అన్ని వర్గాల ప్రజలకు భద్రతను కల్పించే పోలీసులకే భద్రత లేకుండా పోయింది దిక్కు లేకుండా పోయిన పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం ఇలాంటి దుర్భరమైన పరిస్థితి ఈ రాష్ట్రంలో ఎప్పుడు కూడా లేదు మనం పోలీస్ వ్యవస్థను గౌరవ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కానీ గౌరవ రాజశేఖర్ రెడ్డి గారి హయాంలో కానీ ఈ రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థ అనేది యావత్ భారతదేశంలోనే ఒక పవర్ఫుల్ వ్యవస్థగా ఒక అత్యున్నతమైన పురస్కారాలను అత్యున్నతమైన గౌరవాన్ని ఈ రాష్ట్ర పోలీస్ వ్యవస్థ పొందింది అనటంలో ఎలాంటి సందేహం లేదు ఈరోజు పోలీస్ వ్యవస్థను నిర్వీర్యం చేసి వాళ్ళకు భద్రత లేకుండా చేసి వాళ్ళను రకరకాలుగా అగౌరవ పాలు చేస్తూ వాళ్ళను మానసికంగా సంక్షోభానికి గురి చేస్తూ ఈ ప్రభుత్వం ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువుల నీళ్లను దాపిస్తూ ఉంది సత్యాన్ని ఈ ప్రభుత్వం సమాధి చేస్తుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు దయచేసి నేను ఈ పోలీస్ ఆఫీసర్లకు నా నుంచి ఒక విన్నపం నిన్న ఏడు గంటల ప్రాంతంలో ఇంత నుంచి బయటకు వచ్చినట్లు బంధువుల ద్వారా లేదా సోషల్ మీడియా ద్వారా చూస్తూ ఉన్నాం ఆ సతీష్ అనే వ్యక్తి అప్పటి నుంచి పన్నెండున్నర పన్నెండున్నరకు ట్రైన్ ఉంటే ఆ టైంలో ఆయన రైల్వే స్టేషన్లకు వస్తున్నట్లు మనము వీడియోల ద్వారా లేదా జనం చెప్తున్న మాటలను బట్టి తెలుస్తూ ఉంది ఈ మధ్యకాలంలో ఏం జరిగిందో విచారించాలి తర్వాత ట్రైన్లో కూడా ఈ ఘటన ఏదైతే జరిగిందని భావిస్తున్నామో ట్రైన్లో ఉన్న ప్యాసింజర్లను విచారించాలి రైల్వే టీసీలను విచారించాలి రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ను విచారించాలి రైల్వే పోలీసులను కూడా తక్షణమే విచారించి దీని నిజానిజాలను తేల్చాలని నేను పోలీసు వ్యవస్థను విజ్ఞప్తి చేస్తున్నాను తర్వాత ఈ ప్రభుత్వం మొన్న అక్రమ మద్యం కేసులో జోగిని జైలు పంపించినట్టునే ఈ కేసులో ఈ దీ ఘటనలో కూడా ఎవరిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్లను ఇబ్బంది పెట్టాలి అన్న అభిప్రాయము ముందు చూపుతో వాళ్ళు వెళ్తున్నారని నాకు అనుమానం ఉంది దయచేసి పోలీస్ వ్యవస్థ నిష్పక్షపాతంగా ఇన్వెస్టిగేషన్ చేసి దీంట్లో ఖచ్చితమైన ముద్దాయిలను వెంటనే అరెస్టు చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాను అదే కాకుండా పోలీస్ వ్యవస్థ కానీ లేదా దానికి ఆ వ్యవస్థకు ఉపయోగపడే అన్ని వ్యవస్థలు కూడా సక్రమంగా ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా పనిచేసి ఇట్లాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడవలసిందిగా నేను పోలీస్ వ్యవస్థను విజ్ఞప్తి చేస్తున్నాను పల్లిలో ఓబ్రిడ్ ఏదో ప్రోగ్రామ్ చేస్తే పోతి మళ్ళీ ఇంటికి పోయి మార్చుకుని రావాలంటే టైం పడుతుందని ఇదే నా అనుమానం ఏమంటే ఈ పరకామణి కేసు ఏదైతే ఉందో దాంట్లో రవికుమార్ అనే దొంగకు ఈ ప్రభుత్వము గన్మెల్లని ఇచ్చింది దొంగకు భద్రతను కల్పించింది ఏదైతే కంప్లైంట్ ఇచ్చిన పోలీస్ ఆఫీసర్ ఉన్నారో ఆయనను అభద్రతా భావానికి వదిలేసింది ఖచ్చితంగా దొంగకిచ్చిన ఎవరైతే ఈ ఘటనలో దొంగ ఉన్నారో కర్త కర్మ క్రియ రవికుమార్ ఉన్నారో ఆయనను ఆయనకు గట్టిభద్రంగా బందోబస్తును గవర్నమెంట్ ఇచ్చింది ఇతన్ని మాత్రం గాలికి వదిలేసిందనేది నా అభిప్రాయము అదే కాకుండా ఈ రవి కుమార్ ఇచ్చిన దీని మేరకు మళ్ళీ వాళ్ళు ఒక ఎంక్వైరీ ఒక ఏదో చేస్తూ ఉన్నారని చెప్పి నన్ను పిలిచడం జరిగింది సతీష్ కుమార్ని ఇతను అదే పనిగా పదే పదే పిలుస్తూ ఉంటే ఇతను మానసిక క్షోభకు గురయ్యి నేను కంప్లైంట్ ఇచ్చినోన్ని కంప్లైంట్ ఇచ్చిన ఇతరాన ఇబ్బంది పెట్టడానికి వీళ్ళకి ఏమి హక్కు ఉంది అని మనస్తాపానికి గురై అతను ఏదో ఒకటి చేసుకుని ఉంటాడు అనేది నా వ్యక్తిగత అభిప్రాయం అయితే ఏదైనా జరిగిండవచ్చు అనే దాంట్లో కూడా నేను అవుట్ గాను దాన్ని కూడా విచారించాల్సిందే దాన్ని కూడా పక్క విచారించి ఏదైనా హత్య ఎత్తే అయితే ఇమ్మిడియట్గా ఒక పోలీస్ ఆఫీసర్ కాబట్టి సీరియస్గా పోలీస్ ఆఫీసర్లందరూ కూడా దీని మీద సీరియస్గా యాక్షన్ తీసుకుని ఇమ్మిడియట్గా ముద్దాయిలను ఐడెంటిఫై చేసి ముద్దాయిలను చట్టముందు నిలబెట్టాలన్నది నా అభిప్రాయం ఫస్ట్ మనం గమనించాల్సినది ఏంటంటే దీంట్లో దొంగ ఎవరైతే రవికుమార్ ఉన్నాడో ఆ రవికుమార్ దగ్గర నుంచి కంప్లీట్గా రికవరీ చేసిన తర్వాత నాకు తెలిసినంత వరకు రికవరీ చేసిన తర్వాత ఈ కేసులు కూడా లీగల్గా లోకదాలత్ ఏదైతే ఉందో లోక్ అదాలత్ అనేది నువ్వు నేను పెట్టుకున్నది కాదు ఇది సుప్రీం కోర్టుతో సమానమైన వ్యవస్థ లోక్ అదాలత్ అనేది లోక్ అదాలత్లో ఈ కేసు కంప్లీట్ అయిపోయింది దొంగ దొరికినాడు రికవరీ జరిగింది కేసు క్లోజ్ అయిపోయింది దొంగబడిన ఆరు నెలలకు పోలీసులు వచ్చినట్టు ఈ కేసులో కూడా ఖచ్చితంగా ఏదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రతిపక్షాన్ని ఇబ్బంది పెట్టాలా వాళ్ళపైన కచ్చ సాధింపుతో ముందుకు వెళ్ళాలన్న ఉద్దేశం తప్ప వేరే ఉద్దేశం ఈ కేసులో కనపడతలేదు అనేది నా అభిప్రాయం ఇప్పుడు లోక్ అదాలత్ అనే దాన్ని లోక్ అదాలత్ అనే వ్యవస్థను నువ్వు నేను కాదు పెట్టినది ఎవడవాడు బోడిపుల్లావు వాడు కాదు పెట్టేది ఇది సుప్రీంకోర్టుతో సమానమైన వ్యవస్థ దాంట్లో రాజీ చేయవలసిన కేసులు ఉంటేనే రాజీ చేస్తారు దాంట్లో రాజీ చేయకూడని కేసులు లేదా ఏదైనా సీరియస్ అఫెన్స్ ఉన్న దాంట్లో వాళ్ళు రాజీ చేయరు రాజీ కావడానికి ఏవైతే ఆస్కారం ఉంటుందో ఆ కేసులను మాత్రమే రాజీ చేస్తారు లోకదాలత్ లోకదాలత్ను ఎవరం కూడా ప్రశ్నించడానికి వీలు లేని వ్యవస్థ అనేది అందరం కూడా గుర్తుపెట్టుకోవాలి ఇప్పుడు అది దీని దీనికంటే ముందు దీని దీని దీనికంటే ఇప్పుడైతే మనం ఆ సతీ సన్నతని తప్పుపడదామా సతీష్ అనే వ్యక్తిని తప్పు పడదామా చనిపోయిన సతీష్ని తప్పు పడదామా దొంగను పట్టుకునే తప్పు పడదామా నువ్వే చెప్పు దొంగ దొంగను పట్టుకునే తప్పు పడదామా దొంగ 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 దొంగతనం ఎవడైతే చేసినాడో వాటిని పట్టుకునేందుకు అతనికి సావును బహుమానంగా ఈ ప్రభుత్వం ఇస్తా ఉందా లే ఇప్పుడు దొంగ దొంగ దొంగను పట్టుకున్నాడు ఎవరైతే ఎవరు ఎవరైతే దొంగను పట్టుకున్నారో సతీష్ అనే ఒక నిమిషం ఎవరైతే సతీష్ అనే వ్యక్తి ఒక ఇన్స్పెక్టర్ స్థాయి వ్యక్తి దొంగను పట్టుకున్నాడు దొంగను పట్టుకొని అతని మీద ఒక కంప్లైంట్ ఇచ్చినాడు కంప్లైంట్ కేసుగా రిజిస్టర్ అయింది ఆ రోజు ఈయన ఏమైతే రిప్రజెంటేషన్ ఇచ్చినాడో ఏదైతే పిటిషన్ ఇచ్చినాడో దాని మేరకు ఒక కేసు రిజిస్టర్ అయింది దాని మేరకు రికవరీ జరిగింది అది లోక్ అదాలత్లో రాజీ అయ్యే కేసు లోక్ అదాలత్లో క్లోజ్ చేసుకునే అవకాశం ఉంటేనే అది క్లోజ్ అయి దానికి ఇతన్ని బలిదీయడం అనేది ఈ ప్రభుత్వం యొక్క హక్కు కాదు కదా ప్రభుత్వం యొక్క హక్కు అతన్ని సంపడం అనేది ప్రభుత్వం యొక్క హక్కు కాదు కదా అనేది నా ప్రశ్న అంతే కదా ఇంకా ప్రభుత్వం రాసి రంపాన పెడుతుంటే ప్రభుత్వం కాక ఇంకెవరి చేస్తున్నాం